proddatur నియోజకవర్గ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ప్రజాధనాన్ని స్వాహా చేసిన తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గర నుంచి ఎగ్జిబిషన్ వేలంపాట ద్వారా ఎగ్జిబిషన్ నిర్వహించి మున్సిపల్ ఖజానాకు చెల్లించాల్సినటువంటి రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల డబ్బును చెల్లించకుండా సుమారుగా కోటి రూపాయల డబ్బును ఎగవేత కార్యక్రమానికి నంద్యాల వరదరాజులరెడ్డి కుమారుడు కొండారెడ్డి, వరదరాజులరెడ్డి వారి నాయకులు కలిసి పథకాన్ని, వ్యూహాన్ని రచన చేస్తే ఆ డబ్బును మేము మున్సిపల్ ఖజానాకు జమ చేయించాలనే సదుద్దేశంతో న్యాయస్థానాన్ని ఆశ్రయించినాం. ప్రజాక్షేత్రంలో రిలే నిరాహార దీక్షలు కూడా చేస్తున్నాం. ఈరోజు ఏడవ రోజు రిలే నిరాహార దీక్ష, ఏడవ రోజు. ఈరోజు ఏడు రోజులు అయింది మేము మున్సిపల్ ఆఫీస్ బయట కూర్చోవడం. ఉదయం పది గంటలకు వచ్చి సాయంకాలం ఐదు గంటల వరకు మేము ఎటువంటి ఆహారాన్ని తీసుకోకుండా నీరు మాత్రమే తాగి దీక్ష చేస్తా ఉన్నాం. అయినా కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకు చీమ కుట్టినట్టు లేదు, దున్నపోతు మీద వానం అన్నట్టు ఉంది. ఒకవైపు మున్సిపల్ కమిషనర్ తీవ్రమైన ఒత్తిడికి గురవుతున్నాడు. మొట్టమొదట ఆయన వరదరాజరెడ్డి కోసం, కొండారెడ్డి కోసం తప్పు చేసినప్పటికీ ఇప్పటికి డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ దగ్గర నుంచి తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉండడం చేత, కోర్టు నుంచి డిఎంఏ గారికి తీవ్రమైన ఒత్తిడి ఉండడం చేత డబ్బు కట్టించాలన్న ప్రయత్నం కమిషనర్ చేస్తున్నాడు. అయితే కమిషనర్ మాట వాళ్ళు వినడంలే. సంకకెక్కి ఊరంతా తిప్పిన తర్వాత పిల్లోడు అటు దిగుతాడు, దిగడు. కమిషనర్ కూడా వీళ్ళ సంకకి ఎక్కించుకున్నాడు. వీళ్ళు చెప్పినట్టు డూడు బసవ అని పని చేసినాడు. ఈ రోజు నా ఉద్యోగం పోతుంది, డబ్బులు కట్టండి అంటే వాళ్ళు పలికే స్థితిలో లేరు. ఈరోజు కమిషనర్ డ్యూటీ కమిషనర్ డ్యూటీ ఎక్కడికి వచ్చిందంటే గన proddatur ప్రజల యొక్క మౌలిక వసతులు, వీరికి కావాల్సినటువంటి సదుపాయాలు సమకూర్చే దిశ నుంచి ఎగ్జిబిషన్ డబ్బు రాబట్టడం కోసం ఉద్యోగస్తులు డ్యూటీ వేసినాడు. ఎగ్జిబిషన్ సామాన్లు తీసుకోపోకుండా కోసం మూడు షిఫ్ట్లు పెట్టినారు అక్కడ. కాంట్రాక్టర్ ఎవరైతే మాడం సుధాకర్ రెడ్డి దర్శనపల్లె కార్యకర్త, తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎవరు కాంట్రాక్టర్ దారుడు ఉండాడో అతని ఇంటి దగ్గర మూడు షిఫ్ట్లు డ్యూటీ వేసినాడు ఉద్యోగస్తుల్లో. ఎనిమిది గంటలు ఎనిమిది గంటలు ఎనిమిది గంటలు అతని ఇంట్లో లేకుండా తప్పించుకొని తిరుగుతున్నాడు. అంటే కమిషనర్ యొక్క పరిస్థితి ఆడికి వచ్చింది అంటే కదా, దొంగను పట్టుకునే పరిస్థితి పోలీసు వాళ్ళు ఏ విధంగా చేస్తారో కాంట్రాక్టర్ దాన్ని పట్టుకొని డబ్బు వసూలు చేసుకునే దానికి అంత ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. మంచిదే, మొట్టమొదటి తప్పు చేసినప్పటికీ కోర్టు ద్వారా అయినా పై అధికారుల ఒత్తిడి ద్వారా అయినా డబ్బు కట్టించాలని కమిషన్ చేసే ప్రయత్నాన్ని మేము స్వాగతిస్తున్నాం, మంచిదే. కానీ కనికరం లేని తెలుగుదేశం పార్టీ నాయకులు కమిషనర్ ఉద్యోగం పోతాదనే పలకడంలే, కమిషన్ సస్పెండ్ చేస్తామని కోర్టు అంటానే పలకడంలే, కమిషన్ రీటైన్ చేస్తామని చెప్పినా పలకడంలే. చివరకు కమిషనర్ యొక్క జీతంలో నుంచి డబ్బులు కట్టాల్సిన పరిస్థితి వస్తుంది కోర్టు చెప్తానే కానీ వాళ్ళు పలకడం. ఇదిగో ఈ బుద్ధి కడతాం రేపు కడతామని చెప్పి ఐదు లక్షలు రెండు లక్షలు అట్లా ఊరికే భిక్షం వేసినట్టు వేస్తున్నారు తప్ప నిజంగా డబ్బు కట్టడంలే. ఇక్కడ ప్రజలకు ఇంకో విషయం కూడా తెలియాలా, దారుణమైన విషయం రెండు విషయాలు ఉన్నాయి. మొదటి విషయం, ఎగ్జిబిషన్ నిర్వహించినప్పుడు ప్రవేశ రుసుము ముప్పై ఐదు రూపాయలు పెట్టాల్సిందే వంద రూపాయలు పెట్టి మీ దగ్గర దోసుకున్నారు. అంటే మీ దగ్గర నుంచి లోపల పోయినప్పుడల్లా మీరు డబ్బులు ఇచ్చినారు, మీరు ఇచ్చిన డబ్బులంతా కాంట్రాక్టర్ దగ్గర చేరినాయి. లోపల షాపులు పెట్టుకునే దానికి ఎగ్జిబిషన్లో అంటే ఎవరైనా దోశల అంగడి పెట్టుకోవాలన్నా, లేకుంటే జాయింట్ వీల్ పెట్టుకోవాలన్నా, రేంజర్లు పెట్టుకోవాలన్నా, ఇంకోటి పెట్టుకోవాలన్నా, గాజులు అమ్మేవాడు గాజులు పెట్టుకోవాలన్నా, ఎవడు లోపల షాప్ పెట్టుకోవాలన్నా కానీ ఈ గుత్తేదారునికి డబ్బు కట్టాలి. కాంట్రాక్టర్ దారుకు లోపల ఉండేవాడు కట్టాల్సినదంతా కట్టేసినాడు. ఎగ్జిబిషన్ లోపలికి పోవడానికి ప్రవేశ రుసుము ప్రజలు కట్టినారు. ప్రజల డబ్బు వాని దగ్గర చేరింది కాంట్రాక్టర్ దగ్గరికి. లోపల షాపుల డబ్బు నయా పైసా కానించి వాళ్ళ దగ్గర చేరింది. ఇంకా వాళ్ళ దగ్గర చేరాల్సిన డబ్బు ఏం లేదు. మరి ప్రజల డబ్బు తీసుకొని లోపల షాపులు పెట్టిన డబ్బు అంతా తీసుకొని ఆ డబ్బు మున్సిపాలిటీ కట్టడానికి ఏం రోగం వచ్చింది వీళ్ళకు? ఇంకా మున్సిపాలిటీ లెక్క కట్టకుండా మీరు ఎగరగొడతారంటే స్వాహ. ఈ డబ్బు అంతా ఏడిపోయిందంటే నంద్యాల వరదరాజురెడ్డి కుమారుడు కొండారెడ్డి దగ్గర చేరింది డబ్బు అంతా, ఈ డెబ్బై లక్షలు ఎనభై లక్షలు. మరి నిజంగా వాళ్ళకు ఎమ్మెల్యేకు ఎమ్మెల్యే కుమారునికి దీంట్లో మా అవినీతిలో భాగం లేదు మాకు అనుకుంటే కదా, మేము మున్సిపల్ గుత్తేదారునిగా వేలంపాట పాడి తీసుకున్నటువంటి మాడం సుధాకర్ రెడ్డి మీ తెలుగుదేశం పార్టీ దొరసానపల్లి కార్యకర్త మీవాడు. మరి అతన్ని మందలించి డబ్బు కట్టింది. మీరు కన్నా ఎనభై లక్షలు డెబ్బై లక్షలు ఇప్పుడు కట్టాల్సిన కన్నా డబ్బు కట్టిస్తే రైట్, మీరు చేసిన పొరపాటును సరిదిద్దుకున్నట్టు, పొరపాటు చేయలేదని అన్నాను, తప్పు చేసినారు, ఆ తప్పును కనుక్కునే దానికైనా మీరు ప్రయత్నం చేసినారని చెప్పి ప్రజలు భావిస్తారు. కానీ మీరు డబ్బు కట్టడంలే, డబ్బు కట్టించడంలే. ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది ప్రజలు స్పష్టంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విషయం డబ్బులు కట్టలేదని చెప్పి కోర్టుకు పోయింది మేము డబ్బులు కట్టేయాలని. మీ డబ్బును ప్రజాధనాన్ని కొట్టేయకూడదు, మున్సిపల్ ఖజానాకు జమ చేయాలని చెప్పి అన్నం తినకుండా ఇక్కడ కూర్చునేది ఆడవాళ్ళు మగవాళ్ళు కూర్చునేది, అక్క చెల్లెమ్మలందరూ ఇక్కడ కూర్చునేది ఎవరంటే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ. దీక్ష మేము చేస్తున్నాం మీతో డబ్బులు కట్టేయాలని చైర్మన్ గారే దీక్ష చేస్తున్నారు. కానీ ఆశ్చర్యం కలిగే అంశం ఏంటంటే కనుక, మేము కోర్టులో కేసు వేస్తే మున్సిపల్ చైర్మన్ గారు కేసు వేసినారు. ఇది రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలకి రిమైనింగ్ బ్యాలెన్స్ ఎంత ఉందో అంత కట్టాలని చెప్పి. ఎవరి మీద ఆమె కోర్టులో కేసు వేసింది? మున్సిపల్ కమిషన్ మీద వేసింది ఆమె. కాంట్రాక్టర్ దాని మీద కూడా పోలే ఆమె. కాంట్రాక్టర్ దాంతో మాకు పని లేదు, డబ్బు కడతాడో ఎగరగొడతాడో తర్వాత అంశం. డబ్బు తీసుకోవాల్సిన బాధ్యత, కట్టించుకోవాల్సిన బాధ్యత ఎవరిది? మున్సిపల్ కమిషనర్ది. ఆ రోజు రూల్స్ ఏమని పెట్టారు?
వేలం పాట ఎవరైతే పాడతాడో, ఎంతకైతే పాడతాడో అంత డబ్బును ఒకే మొత్తంలోనే మున్సిపల్ ఖజానాకు జమ చేసిన తర్వాతనే కమిషనర్ గారు వర్క్ ఆర్డర్ ఇవ్వాలా. వర్క్ ఆర్డర్ ఇచ్చిన తర్వాతనే ఆ యొక్క గ్రౌండ్ను, ఆ స్థలాన్ని కాంట్రాక్టర్లు నలభై ఐదు రోజులు లీజు తీసుకున్నట్టు అంగీకారము, అప్పుడే వాడు ఆ సామాను తీసుకోవాలని కండిషన్. మరి రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు వేలంపాట పాడిన వాడు డబ్బు కట్టకపోతే ఏ విధంగా నువ్వు కాంట్రా కాంట్రాక్టర్కు పర్మిషన్ ఇచ్చినావు? మరి డబ్బు రాబట్టాల్సిన బాధ్యత ఎవరిది? కమిషనర్ది. అందుకే మున్సిపల్ చైర్మన్ హైకోర్టులో కేసు వేసింది. రూల్స్ ను వైలేట్ చేసినాడు, గజెట్ లో పబ్లిష్ చేసిన ప్రకారం కాకుండా, కౌన్సిల్ రెజల్యూషన్ ప్రకారం కాకుండా కమిషనర్ గారు మున్సిపల్ యాక్ట్ ను ధిక్కరించి గుత్తేదారునికి అంటగట్టి ఈ రోజు లెక్కను రాకుండా ఉండేదానికి కారణభూతుడైనాడు. కాబట్టి ఆయన రూల్స్ ను వైలేట్ చేసినందుకు ఆయన పనిష్ చేయండి, ఏ డబ్బు అయితే ప్రజాధనం రావాలో ఆ డబ్బు కోర్టు రాబట్టండి అని చెప్పి ఆమె కోర్టుకు పోయింది మున్సిపల్ కమిషనర్ మీద. ఇక్కడ ఆశ్చర్యం కలిగేది ఏంటంటే కమిషనర్కు అంటే గుత్తేదారునికి అనుకూలంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ ఇంప్లీడ్ అయినాడు కేసులో. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక కౌన్సిలర్ ఈ కేసులో ఇంప్లీడ్ అయినాడు. ఏమని? వానబడింది, లెక్క రాలే, అంతకుముందు ఎప్పుడే కానీ ఒకేసారి డబ్బు కట్టే రూల్ పెట్టలే, కొత్తగా రూల్ పెట్టినారు, ఆలస్యంగా మాకు దసరాకు అప్పచెప్పినాడు కాబట్టి వాడు లెక్క కట్టలేడు, వాడిని కనికరించండి దేవా అని చెప్పి తెలుగుదేశం పార్టీ సంబంధించిన కౌన్సిలర్ మున్సిపల్ ఖజానాకు డబ్బు జమ చేయకుండా ఉండేవానికి అనుకూలంగా కోర్టులో ఇంప్లీడ్ అయినాడు. అంటే నేరుగా, పచ్చిగా, నిస్సిగ్గుగా, ఏమాత్రం లజ్జా సిగ్గు లేకుండా కోర్టుకే పోయినారు వాళ్ళు. ఎస్, మేము తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లము, కాంట్రాక్టర్కి అనుకూలంగా డబ్బు ఎగరగొట్టడానికి హైకోర్టు కూడా పోతాము, దాంట్లో భాగాలు మేము పంచుకుంటాము అని చెప్పి ఇంప్లీడ్ అయినారు. ఎవరైనా ఈ ఈ మున్సిపల్ ఆఫీసులో కౌన్సిలర్లుగా ఈ పురపాలక సంఘంలో కౌన్సిలర్లుగా ఉండే వాళ్ళు ఎవరైనా ఈ పురపాలక సంఘ ఖజానాలను కాపాడడానికి ప్రయత్నం చేయాలా, ప్రజల ధనాన్ని కాపాడడానికి ప్రయత్నం చేయాలా, ఎగరగొట్టే కాంట్రాక్టర్ దారునికి విరుద్ధంగా పోరాటం చేయాలా. ఇదిగో మున్సిపల్ చైర్మన్ గారు కోర్టుకు పోయినారు, ఇదిగో మహిళలంతా దీక్ష చేస్తున్నారు ప్రజాధనాన్ని కాపాడడానికి. మీరు తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ ఏం చేస్తున్నాడు? ఇంప్లీడ్ అవుతున్నాడు. వానబడింది, డబ్బు కట్టలేడు, లేటుగా దసరాకు అప్పచెప్పినారు, డబ్బు కట్టలేడు, అంతకుముందు ఎప్పుడు కట్టలే, ఇప్పుడే పెట్టారు కొత్తగా రూల్ అని. ఏమన్నా అర్థం పర్థం ఉండేదే? సమాజంలో, రాజ్యాంగంలో శాసనకర్తలు ఎప్పటికప్పుడు పరిస్థితులకు అనుకూలంగా మనకు జరుగుతాండే పొరపాట్లకు నష్టాలను బేరీ వేసుకొని చట్టము మారుస్తూ ఉంటారు, రూల్స్ మారుతా ఉంటాయి. ఇక్కడ కూడా అంతే, ఎగరగొడుతున్నారు కాబట్టి రూల్ మార్చినారు, ఎగరగొట్టకుంటే ఆ రూలే ఉండిండు, ఎగరగొడుతున్నారు కాబట్టి రూల్ మార్చినారు. అప్పుడు లేదే రూల్ ఇప్పుడు ఉంది అంటే ఏమన్నా అర్థం పర్థం ఉండే మాటలా? కాబట్టి ప్రజలారా, మీ ధనాన్ని కాపాడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తా ఉంటే మీ ధనాన్ని ఎగరగొట్టింది తెలుగుదేశం పార్టీ నాయకులు. ఆ తెలుగుదేశం పార్టీ నాయకులకి మున్సిపల్ కౌన్సిలర్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంప్లీడ్ అయ్యి వాడు డబ్బు కట్టడు, ఎగరగొడతాడని ఈ రోజు ఈ రోజు కోర్టులో ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ రోజు కోర్టులో వాయిదా ఉంది, ఈ రోజు కోర్టులో ఆర్గ్యుమెంట్ ఉంది. వాస్తవానికైతే హైకోర్టు నుంచి డిఎంఏ గారి మీద తీవ్రమైన ఒత్తిడి ఉంది, కమిషనర్ పైన తీవ్రమైన ఒత్తిడి ఉంది. ఇప్పుడు రెండు రెండు ఆర్గ్యుమెంట్ జరిగిపోతే ఇది మూడో ఆర్గ్యుమెంట్. ఇప్పటి వరకు మున్సిపల్ కమిషనర్ కౌంటర్ ఫైల్ చేయలే. కౌంటర్ ఫైల్ చేయడం అంటే ఏం తెలిసిన ప్రజలారా, చైర్మన్ గారు కోర్టుకు పోయి ఇదిగో ఈ ఇబ్బంది జరుగుతుంది, రూల్స్ ను వైలేట్ చేసి ఆయన వాళ్ళకు వర్క్ ఆర్డర్ ఇచ్చినాడు, డబ్బు కట్టలేదు అని ఈమె ప్రేయర్, ఈమె ప్రార్థన కోర్టుకు. దానికి కోర్టు నుంచి కమిషనర్కు ఒక నోటీస్ వస్తుంది, ఏమి నీ సమాధానం అని. దానికి సమాధానం ఇస్తాడు కదా, ఆ సమాధానమే కౌంటర్ అంటారు. ఇప్పుడు రెండు నెలలు అవుతానే నెల అవుతానే కానీ సమాధానం ఇవ్వకుండా కౌంటర్ ఫైల్ చేయకుండా దాటవేస్తున్నాడు. ఈ రోజు విధులేని పరిస్థితుల్లో తప్పనిసరిగా కోర్టు అక్షింతలు వేస్తాదని చెప్పి కొత్త పథకం వేసి తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ ఇంప్లీట్ చేసి మళ్ళీ ఒక పదహైదు రోజులు ఇరవై రోజుల సమయం తీసుకునే దానికి ప్రయత్నం చేసి దీన్ని కాలయాపన చేసి తెరమరుగు చేసేయాలా, దీనికి కాలగర్భంలో కలిసిపోతే చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ వందకు వంద శాతం ఈ డబ్బు కట్టేంత వరకు న్యాయస్థానంలో మా పోరాటం జరుగుతుంది. ఇక్కడ దీక్షా శిబిరంలో దీక్ష జరుగుతుంది.